Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ అంటే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ఒక ప్రధానంగా ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? ఇక లేట్ చేయకుండా అభ్యర్థులు వచ్చేయండి, టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే CPT Notification వచ్చేసి రిలీజ్ చేశారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు కంప్యూటర్ ప్రావీణ్య పరీక్షకు ఏపీపీఎస్సి నోటిఫికేషన్ అయితే జారీ చేసింది, ఓకేనా? అయితే వచ్చే నెల పన్నెండు పదమూడు తేదీల్లో విశాఖ, విజయవాడ, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో పరీక్ష అయితే ఉంటుందండి, ఓకేనా? పిఆర్ అదేవిధంగా ఆర్డి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి panchayat secretary grade five, V R O grade two, grade one ఉద్యోగులకు పరీక్షలు అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు, ఓకేనా? ఏపీపీఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, CPT Notification, okay. ఈ ఫలితాల ఆధారంగానే వీరిని అన్ని హెచ్ఓడి డైరెక్టరేట్ శాఖలతో పాటు ఏపీ సెక్రటేరియట్లో కూడా నియమించడం జరుగుతుంది, ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని తెలి తెలియజేసుకోగలరు, తెలుసుకోగలరు. ప్రధానంగా ఇదే తరహాలో మరిన్ని నోటిఫికేషన్స్ ఏపీపీఎస్సి ద్వారా రిలీజ్ చేయాలని చెప్పి అభ్యర్థుల నిరుద్యోగుల తరపు నుంచి మేమైతే మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఏపీ గవర్నమెంటు మా నిరుద్యోగుల కొరకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. ఏపీపీఎస్సి నుంచి notifications step by step one by one ఖచ్చితంగా రిలీజ్ చేస్తూ ఉండాలి అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా ఈ సందర్భంగా నొక్కి వక్కానిస్తున్నామండి, ఓకేనా? ఇది మంచి ప్రభుత్వము, మా ప్రభుత్వం అని చెప్పి ఓట్లేసి జనాలు మిమ్మల్ని గెలిస్తే గెలిపించినట్లయితే మీరు వచ్చారు అధికారంలోకి. అయినప్పటికీ నోటిఫికేషన్స్ అనేవి ఇప్పటి వరకు సరిగ్గా నోటిఫికేషన్ నిరుద్యోగ యువతకి రిలీజ్ చేయలేదు. దాదాపు పది నెలలు పూర్తవుతుంది, అయినప్పటికీ కూడా ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. చాలా అంటే చాలా బాధగా ఉందండి. రైట్, ఎనీవే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు మీరు వదిలితే వదలండి, లేకపోతే దీనికన్నా బెటర్గా ఉండేటటువంటి జాబ్స్ అయితే నోటిఫికేషన్ ఇవ్వండి. ఇది ప్రధానంగా ఈ సందర్భంగా డిమాండ్ చేసేటటువంటి విషయము. అభ్యర్థులందరూ కూడా ఆలోచించండి ఒకసారి, మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. వీడియోని ముందు వరకు షేర్ చేయండి. ఖచ్చితంగా మనకు న్యాయం జరిగే వరకు, నోటిఫికేషన్ వచ్చే వరకు పోరాడదాం. Okay, all the best friends.